Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెళ్ళి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడికి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? గుడికి అయితే వెళ్తున్నామండి. మా సిస్టర్ వాళ్ళు మైసూర్కి marriage అయిన తర్వాత ఇదే కదా ఫస్ట్ టైము రావడము. అందుకే చాముండేశ్వరి గుడికి అయితే తీసుకొని అయితే వెళ్తున్నాను. గుడి అంటే అమ్మ వస్తుందండి, గుడికి మాత్రం వస్తుంది అనమాట. సో నాన్న అయితే రాలేదు, అమ్మ మాత్రం వస్తుంది మాతోని. గుడికి అయితే వెళ్తున్నాము. అసలు వచ్చిన ఫస్ట్ రోజు నుండే అనుకుంటున్నాం అనమాట గుడికి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. ఏదో ఒక అడ్డు అయిపోయి ఇంకా వెళ్ళలేదు. సో అన్నీ తిరిగేసిన తర్వాత లాస్ట్లో ఇంకా వెళ్తున్నాం అనమాట ఇంకా గుడికి. ముందు రోజు కూడా అనుకున్నాం అనమాట. సో ఆ రోజు కూడా లేట్ అయిపోయింది, వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. మనకి రాసి పెట్టుంటే కంపల్సరీ వెళ్తామండి ఎక్కడికైనా సరే, రాసి పెట్టలేకపోతే ఇంకంతేని. సో మాకైతే అప్పుడు ఆ రోజు రాసి పెట్టలేదు, ఇప్పుడైతే రాసి పెట్టుంది కాబట్టి వెళ్తున్నాం అనమాట. ఈ కోతులు అయితే బాగా అల్లరి చేస్తున్నాయండి, ఇక్కడ గెంతుతున్నాయి అనమాట. అందరి కొంగులు పట్టుకొని లాగడము ఇచ్చేయడము. ఎన్ని మంకీస్ ఉన్నాయో చూడండి, అసలు మీద కూడా వచ్చి పడిపోతున్నాయి అనమాట. వేరే వాళ్ళు పువ్వులు బ్యాగ్ తీసుకొని వస్తుంటే వాళ్ళ దగ్గర గుంజుకుందనమాట ఒక కోతి. సో అప్పుడైతే వీడియో తీయలేదండి, ఎందుకంటే అది సడన్గా జరిగిందనమాట. సో అందుకనే తీయలేకపోయాను. చాలా ఉన్నాయండి అసలు. ఒక ఆమె అయితే డ్రెస్ పట్టుకొని లాగేసింది.
దానికి అరటి పళ్ళని తేవాల్సింది. వెళ్ళిపోయింది.
చిన్న.
అయ్యో తీసుకుని వెళ్ళిపోయింది చూడు డ్రెస్.
తింటే పనిపోతాయట.
ఆ చాక్లెట్ అనుకున్నావా తినడానికి? అయ్యో అది చూడు, అది తినేస్తుంది కొరికి. అయ్యి ఏ పూసలు తినేస్తున్నావు ఏంట నువ్వు? ఛీ!
నువ్వే కనుక నీకు పట్టుకుని వెళ్ళిపోగలరు. జరుగు. కావాలనే చూడు చూడు,
పళ్ళు నుసులేస్తున్నాయి కదా దానికి.
పండు అందనుకుంటుందమ్మా,
వాసన చూస్తుంది ఇంకా. పడింది. ఇప్పుడు వెనక ఆమె తల మీద కూర్చొని ఉంది చిన్న వచ్చి.
చూడు ఎలాగో.
వెళ్ళిపోయమ్మట, వెళ్ళిపో, మా దగ్గరకు రాకు.
ఇంకా అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందనమాట. సో గుడిలో అయితే ఏం వీడియో తీయలేదండి, తీయకూడదు కదా అందుకని తీయలేదనమాట. సో బయట అయితే ఇంకా తీసాను. లడ్డు అయితే తీసుకుంటున్నాం అనమాట అక్కడ. ఇంకా లడ్డు తీసుకొని ఇంకా అలా అయితే వెళ్ళిపోతాం. ఇంకా జనాలు అయితే బాగా ఉన్నారండి గుడి దగ్గర, ఎప్పుడు రష్గానే ఉంటుంది ఈ గుడి మాత్రము. కాకపోతే ఈరోజు మేము వెళ్ళిన రోజు మాత్రం కొంచెం బెటర్ అనమాట, అంతగా లేరు. కానీ మేము ఎప్పుడు గుడికి వెళ్ళినా ఫుల్ రష్గానే ఉంటుంది. కానీ బాగానే దర్శనం అయిపోయిందండి మాకు మాత్రము. ఇంకా చిన్న వాళ్ళు అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు అక్కడ. ఫొటోస్ తీసేసి ఇంకా అప్పటికప్పుడు ఇచ్చేస్తారనమాట కడిగేసి అక్కడ. ఇంకా మేము నలుగురం ఒక ఫోటో తీసుకున్నాము, నెక్స్ట్ వాళ్ళిద్దరు ఒక ఫోటో తీసుకున్నారనమాట. సో ఫొటోస్ ఇంకా తీసేసుకున్నాము. తర్వాత మా చెల్లికి ఒక రీల్ తీసిన అంటే ఇంకా అక్కడ అలాగ ఒక రీల్ తీసింది. కానీ ఆ డైలాగ్ ఏంటో కరెక్ట్గా వినిపించక వాయిస్ కొద్దిగా మిస్ అయిందనమాట. సో చాలా బాగా వచ్చింది అయినా రీల్ కూడా. ఇంకా మేమైతే వచ్చేసామండి కిందకి. ఇంకా వీళ్ళు రాలేదు, పార్కింగ్ దగ్గర వచ్చి కూర్చున్నాను అనమాట. చిన్న వాళ్ళు ఏదో షాపింగ్ చేసుకున్నారు, ఇంకా అలా వాళ్ళు వస్తున్నారు. ఇంకా అక్కడ అలా సోడా కూడా తాగేసి ఇంకా అమ్మ నేను వచ్చి అయితే కూర్చున్నాము. తర్వాత వాళ్ళు వచ్చారు. సో కొండ పైనుండి చూస్తే మైసూర్ మొత్తం ఇలా కనిపిస్తుందండి, చాలా బాగుందన్నమాట వ్యూ. సో అక్కడ ప్రతి ఒక్కరు అక్కడ కారు ఆపేసి చూస్తారనమాట, ఫొటోస్ కూడా అలా తీసుకుంటారు. చాలా బాగుందని చెప్పేసి ఇంకా అలా జస్ట్ వీడియో తీసాను అనమాట, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ ఈయన కూర్చొని ఎంత బాగా చెక్కేసి రాళ్ళు చెక్కేసి బొమ్మలు చేస్తున్నాడండి. ఎంత బాగా చేస్తున్నాడు చూడండి, ఆయన చెక్కుతున్నాడు అనమాట ఆడ కూర్చొని ఎంత బాగా చెక్కుతున్నాడు అసలు. ఆ షేప్లన్నీ ఎంత బాగా వస్తున్నాయో కదా, బాగా చేస్తున్నాడు అనమాట. సో అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నాం మేము.
నేను యూట్యూబ్ వీడియోస్ తీసుకుంటున్నా. ఇక్కడేమో ఫొటోస్ దిగడానికని ఆగామన్నమాట.
రీల్ తీయడానికి అడుగుతున్నానండి ఫోన్.
ఫొటోస్ దిగాని ఫొటోస్ తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. నాకు రీల్ తీస్తుంది అంటే ఇక్కడ.
ఇప్పుడైతే నెక్స్ట్ మేము ఫిష్ యాక్వేరియంకి అయితే వెళ్తాము. ఫిష్ అదే అండి, అండర్ వాటర్ జూ యాక్వేరియం అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంతకు ముందు కూడా నేను వెళ్ళాను. అంతకుముందు చిన్న వచ్చేటప్పుడు వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళడం అవ్వలేదండి. సో ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నాము.
ఫస్ట్ చూసుకొని వెళ్ళిపోదాం పదా. ఇప్పుడు ఎవరు తినట్లేదు కానీ లేట్గా తిన్నాం కదా. కూర్చో లోపల ఎక్కిపోయి. ఏ వద్దు రాచిన ఎక్కిపోద్దట ఇది ఆ లంగవాణితోని. ఆవు చూడు బాగుంది, ఆవు దూడ.
ఇక్కడ ఉందాం, ఇక్కడ దిగి ఫోటో తీస్తే.
పెద్ద ఫిష్.
ఇప్పుడైతే లోపలికి వచ్చాము. ఇక్కడైతే టికెట్స్ తీసుకోవాలన్నమాట. టికెట్స్ తీసుకొని ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ ఉంది కదా ఆ మిషన్, అక్కడ స్కాన్ చేస్తేనే ఇంకా లోపలికి ఎలా ఉంటుందండి, ఎంట్రీ ఉంటుంది అనమాట. సో అక్కడ స్కాన్ చేసేసి ఇంకా అలా వస్తున్నాం అనమాట లోపలికి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టికెట్ వాళ్ళు స్కాన్ చేసి పంపిస్తారు. ఇదేనండి స్టార్టింగ్ ఎంట్రీ అనమాట. ఇది ఫిష్లు ఎంత బాగున్నాయి చూడండి, చిన్న చిన్నవి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చాలా బాగున్నాయి. దీని లోపల కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి. ఇక్కడ కిందన వదిలేరనమాట. ఇంకా వాటర్ ఫాల్స్ లాగా ఎంత బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది పాములాగా ఉంది చూడండి, అసలు ఎట్లా ఉందో పాము టైప్లోనే ఉందన్నమాట. ఇది ఎట్లా దూరి ఎట్లా వచ్చి ఫోటో స్టైల్ ఎంత బాగా ఇచ్చిందనమాట. ఈ ఫిష్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇది నేను సెకండ్ టైం రావడము, నాకైతే బాగా నచ్చింది. చిన్న నేను కూడా చూడలేదు, వెళ్దాము చూద్దాం అనేసి అంటే ఇంకా అలా వచ్చామన్నమాట. ఇంకా చూసేసి అయితే ఇంక ఇంటికైతే వెళ్తాము. అప్పటికే 1:30 ఇట్లా అయిపోయిందనమాట. లంచ్ కూడా చేయలేదు. బాగా వాటర్ సౌండ్ అయితే అక్కడ బాగా వస్తుంది. సో అందుకనే వాయిస్ ఇస్తున్నాను. బ్యాక్ వాయిస్ ఇస్తే కొంచెం క్లియర్గా ఉంటుంది కదా అని చెప్పేసి. అన్ని రకాల ఫిష్లు ఉన్నాయండి, ప్రతి ఒక్కటి ఉందన్నమాట. సో ఇదొక రకం ఫిష్ అనమాట, అది కూడా దాన్ని ఏమంటారు తెలియదు పేరు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫోటో తీసుకుంటున్నాను అంటే మా చెల్లికి ఫొటోస్ అంటే బాగా పిచ్చి అనమాట. ఎక్కడ చూసినా ఫొటోస్ ఫొటోస్ అంటది. సో అక్కడ కూడా ఇంకా ఫొటోస్ తీయమంటే ఇంకా అలా తీసేసాము. ఇంకా ఇది పైనుండి చూపించాను కదా అదే అనమాట. ఈ ఫిష్లు ఉన్నాయి ఇక్కడ ఫుల్గా, ఎట్లా వెళ్ళిపోతున్నాయి, పట్టుకోవచ్చండి చేతితోని, కానీ అవి దొరకవన్నమాట. సో ఇదొక రకం ఫిష్, వైట్ కలర్లో ఉంది. ఇది చూడండి భలే ఉందన్నమాట. చిన్న ఫిష్లు ఉన్నాయి, భలే పెట్టారు. ఎక్కడి నుంచి ఎటు వెళ్తున్నామో కూడా తెలుస్తలేదు అనమాట. ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోయింది. ఎట్లా ఉందో చూడండి, మొత్తం మనుషులు కూడా కనిపించట్లేదు ఎలా ఉందో. చాలా బాగుంది. ఇందులో లోపలికి వెళ్తే బయటికి రావడం అయితే కన్ఫ్యూజ్గా ఉందన్నమాట. మిర్రర్స్ ఉన్నాయి చుట్టూను, దానివల్ల ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తున్నాయి అనమాట. అక్కడ ఉండేది ఒక 3-4 ఉన్నాయి, అంతకు మించి ఎక్కువ లేవు. చాలా బాగుంది ఇది మాత్రము. ఇవి ఇంతకుముందు నేను వచ్చేటప్పుడు అయితే లేవు, ఇప్పుడు కొత్తగా పెట్టారు అనమాట. చిన్న ఫిష్లు ఉన్నాయి అందులో, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి ఫిష్లు అయితే చాలా ఉన్నాయి, కానీ వాటి పేర్లు అయితే తెలియవండి, అసలు నేమ్స్ అయితే తెలియవు. ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట, చాలా చాలా బాగున్నాయి ఈ ఫిష్లు కూడా. ఇంకా ఇట్లాంటివి చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా
తెల్ల చేపలు చిన్న చిన్న తెల్ల చేపలే నీలాంటివి, చిన్న నీ కలరే.
ఆ అబ్బాయి చేతిలో పట్టేస్తాడు చేపల్లే. చూడు భయం పట్టేస్తాడు.
అయిపోయిందా అంటాడు. ఫుడ్ వాళ్ళు ఇస్తాను అక్కడ. ఒరే కలవారా నీకు?
తెల్ల చేపమ్మా, చేపల
స్టార్ ఫిష్ చిన్న చిన్న స్టారు. ఇదేంటిది? భలేగా ఉంది ఫిష్.
అక్కడ ఫుల్ లైటింగ్ ఉందన్నమాట. లైటింగ్ వల్ల అలా ఉంది. సో చిన్న బాబు అక్కడ చేపలకి ఫుడ్ వేసాడనమాట. సో నేను కూడా వేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఒక డబ్బా వచ్చేసి 50 రూపీస్. సో ఒక డబ్బా అయితే తీసేసుకున్నాను అనమాట వేద్దామని చెప్పేసి. ఆ చిన్న బాబు అయితే ఎంత బాగా అసలు ఆ చేపలతో ఫుల్ ఆడుకున్నాడు అనమాట. చాలాసేపు అసలు పట్టేస్తున్నాడు. నాకైతే చాలా భయం వేస్తుందండి అసలు వేయడానికి కూడా. వాడు ఎట్లా అసలు పట్టుకున్నాడో ఏమో కానీ అవి ఏం చేయట్లేదేమో వాడికి. చాలాసేపు ఆడుకున్నాడు వాడు కూర్చొని. నేనైతే చేపెట్టాను కానీ నాకు భయంతోనే పెట్టాను. ఇవి ఒక రకం ఫిష్లు అండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవి కూడా చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. ఇంకా అవన్నీ చూసి ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అన్ని రకాల ఫిష్లు కూడా ఇక్కడ ఉన్నాయి కదా, అన్నీ చూసేసామన్నమాట. సో ఇది కూడా మీరు ఆల్రెడీ రీల్లో చూసుంటారు కదా, ఆల్రెడీ రీల్ అయితే పోస్ట్ చేశాను అనమాట.
చిన్న ఇక్కడ ఒక రీల్ తీ చిన్న. పెద్ద చేపలుండి ఏమో లేవమ్మా, చాలా పెద్ద ఉండి
ఇక్కడ కూడా చాలా ఫిష్లు ఉన్నాయండి, చాలా బాగున్నాయి అనమాట.
పెద్ద చేపలుండి ఏం లేవు, పెద్ద పెద్ద ఉండి.
ఎంట్రన్స్లో స్టార్టింగ్ అయితే చాలా తక్కువ ఉన్నాయి అనమాట. ఇంక ముందుకెళ్తే ఇంకా చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఏం లేవు కదా అనేసి అనుకుంటున్నాం మేము స్టార్టింగ్ చూడగానే, కానీ ముందుకెళ్ళాము.
చాలా పెద్దవి ఉండేవి తెలుసా.
ముందుకెళ్ళిన తర్వాత అయితే చాలా ఉన్నాయండి ఫిష్లు, చాలా బాగున్నాయి అనమాట.
ఆహా, ఏసీ చల్లగా వస్తుంది ఇక్కడ.
ఇక్కడైతే చిన్న చిన్నవే ఉన్నాయి, నార్మల్గా ఉన్నాయి. ముందు ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా.
చిన్న ఇక్కడ నుండి భలే వస్తుంది తెలుసా, ఇక్కడ నుండి రీల్ తీ
ఇవైతే ఇంకా చాలా నచ్చాయి అనమాట. ఇక్కడ చాలాసేపు ఉండిపోయాము ఇంకా అలా ఫొటోస్ తీసుకొని అలా రీల్స్ తీసుకొని ఇంక ఇక్కడైతే చాలాసేపు అలాగ ఉన్నాము.
చిన్న, ఇక్కడ నుండి బాగా వస్తుంది,
ఎంతసేపు అయినా ఉండొచ్చు అనమాట, మన ఇష్టము.
ఇక్కడ నుండి బాగా వస్తుంది.
అలా స్లోగా చూసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. ఇవి ఒకటి ఇంకా ఇవి అయితే ఇంకా చిన్నగా ఉన్నాయండి, చాలా చిన్నగా ఉన్నాయి ఫిష్లు చూడండి. ఇవి కూడా ఇవి ఒక రకం అన్నమాట. చాలా రకాల ఫిష్లు అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి అన్నమాట. ఇన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోవద్దు, ఏదో హ్యాపీనెస్తో అవి చూసి అలా చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పెద్ద పెద్దవి ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయన్నమాట ఇక్కడ.
నేను అనుకుంటున్నాను ఇంకా పెద్దవి ఉండాలి కదా, ఏం లేవని చెప్పేసి ఇక్కడైతే పెట్టారు. చాలా బాగున్నాయి ఈ ఫిష్లు కూడా. ఇదైతే ఒకటి చనిపోయి ఉందన్నమాట అక్కడ ఫిష్. మరి అవి ఎలా తీస్తారో ఏమో తెలియదు, చనిపోయినాయి మాత్రము. సో ఒకటైతే చనిపోయింది ఒక ఫిష్ మాత్రము. సో నేను అమ్మ అయితే ఇంకా అలా ఫొటోస్ దిగి ఇంకా అలా వీడియోస్ తీసుకుని వచ్చాము. వాళ్ళిద్దరేమో అక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇవైతే ఇంకా బాగున్నాయండి, లాస్ట్లో అనమాట ఇవి పెట్టారు. చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ కూడా రీల్ తీసుకున్నాను నేను, చిన్నతనైతే అనే రీల్స్ అయితే తీపిచ్చుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తినడానికి ఏమైనా తీసుకుందాం అనేసి అంటే ఇంకా స్వీట్ కార్న్ అయితే తీసుకుంది చిన్న, ఇంకా అదే తిన్నాము అందరమును. ఇంకా లంచ్ అయితే ఎక్కడ చేయలేదండి, ఎక్కడైనా తిందామనేసి అనుకున్నాం కానీ ఎక్కడ చేయలేదు. ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటి దగ్గరే లంచ్ అవి చేసాము. ఇంకా స్వీట్ కార్న్ అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాము. బాగా ఆకలేస్తుంది కానీ ఎక్కడేం తినలేదు, ఎక్కడ బాగుంటాయో ఏమో తెలియక ఇంకా అలా ఇంటికైతే వచ్చేసాము. రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం కానీ అప్పటికే స్కూల్ నుండి మా పిల్లలు తీసుకురావాలని చెప్పేసి ఇంకా హడావిడిగా అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే రెస్టారెంట్కి వెళ్దామనేసి అనుకున్నాము కానీ అయితే వెళ్ళలేదన్నమాట. మా పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే మా చెల్లి, మా మరిది, అమ్మ, నాన్న తిరుపతి అయితే వెళ్తున్నారనమాట. కార్లో వెళ్తున్నారు. మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయిపోయారనమాట. వీళ్ళైతే వెళ్తున్నారు. నాకు కూడా రమ్మన్నారు కానీ నేను వెళ్ళలేదండి. ఇంకా పిల్లలకి స్కూల్ సెలవు కూడా లేదు కదా, ఇంకా ఎందుకులే ఇబ్బంది పడిపోతాము అని చెప్పేసి ఇంక వెళ్ళలేదన్నమాట. సో తిరుపతి అయితే వెళ్తున్నారు మా చెల్లి వాళ్ళు. తిరుపతిలో అయితే బాగా రష్ ఉందంట. ఇక్కడైతే కూపెన్స్ ఇస్తారంట, టికెట్స్ అయితే లేవండి. టికెట్స్ లేకపోవడం వల్ల ఇంత ఇబ్బంది అయిపోయింది అమ్మ వాళ్ళకి. ఫుల్ జనాలు ఉన్నారు. కూపెన్స్ గురించి ఎంతమంది ఉన్నారండి. కూపెన్స్ ఇస్తారంట. కూపెన్స్ అయితే ఫైనల్గా దొరికిపోయాయి అనమాట అమ్మ వాళ్ళకి. సో తిరుపతిలో ఇలా ఉందన్నమాట రష్. ఈరోజు వీడియో ఇదన్నమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. తిరుపతి నుండి వచ్చాక మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. తర్వాత అయితే ఏం వీడియో తీయలేదు తిరుపతిలో.